హాయ్ అండి, నమస్తే. కిన్నెర పట్టు సారీస్లో అయితే ఉన్నానండి. సో ఫస్ట్ అయితే నా శారీ చూడండి, నాకు ఎంతో ఇష్టమైన మంగళగిరి పట్టు శారీ అనమాట. నిజంగా ఎంత లైట్ వెయిట్ ఉందంటే కట్టుకున్న ఫీలింగ్ కూడా లేదనమాట. ఈజీ క్యారీ ఉంది కట్టుకోవడం కూడా. సో ఒక్క టైంలోనే పర్ఫెక్ట్ గా ఫ్రిల్స్ కానివ్వండి, మొత్తం అన్ని నీట్ అట్లా కూర్చునే పోయాయి అనమాట. అన్ని కూడా చాలా బాగుంది శారీ. నిజంగా మంగళగిరి మంగళగిరి అంటున్నాం కానీ సో ఎందుకు మంగళగిరి అనేది నాకు అర్థమైంది. సో దీనికి ఏంటంటే దీనికి ఆపోజిట్ కాన్సెప్ట్ లో ఫ్లోరల్స్ లో బ్లౌజ్ అయితే నేను తీసుకున్నానండి. ఇవన్నీ కూడా కిన్నెర పట్టు శారీస్ నుంచి. అనంతపురంలో శారీ షాపింగ్ చేశాను అంటే రెండే రెండు చోట్ల చేస్తాను అనమాట. ఒకటి కిన్నెర పట్టు శారీస్, సెకండ్ ఏదైనా కాన్సెప్ట్ మీరే మెన్షన్ చేయండి అబ్బా, తెలుసుకుందాం ఒకసారి. అండ్ బ్లౌజ్ డిజైన్ వచ్చేసి మనకు భాగ్య బొటిక్ నుంచి అండి. ఈ రోజు వీడియో ఏంటంటే పట్టు శారీస్ లో సో మీకు ఏంటి 3000 రూపీస్ 4000 రూపీస్లో అదిరిపోయే శారీస్ తీసుకొచ్చేసాం అనమాట. అన్ని కూడా చూద్దాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ ప్యూర్ పట్టు వరకు కూడా చూద్దాం అన్ని కూడా.
ప్యూర్
ఏమంటారు మాధవి గారు, బాగుంది నా శారీ?
బాగుంది బాగుంది మేడం, చాలా బాగుంది అసలుకి.
ఏ షాప్ చెప్పండి తీసుకున్నాను నేను.
మా షాపే మేడం మేము.
తెలుసా ఇది ఎంత ట్రెండ్ అవుతుందో, కట్టినా కూడా భలే ఉంది అసలు.
అవును, చాలా బాగుంది మేడం, చాలా.
ఈ గోల్డ్
ఇది మీరు మంగళగిరి ఎట్లా స్టెప్స్ బాగా పడతాయంటున్నారో అట్లా ఫ్రిల్స్ బాగా ఉంటుంది మేడం. ఇది కానీ లైట్ వెయిట్ దగ్గర.
ఆవిడ చెప్పారు కదా మాధవి గారు మాటలతోనే మాయ చేస్తారు అని.
అయ్యో లేదు మేడం, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మేడం అంతే.
మీరు కరెక్టే లేండి.
ఎలాంటిది తీసుకుంటే బాగుంటుంది, ఏ అకేషన్.
అవును.
నేను హోల్సేల్ వాళ్ళకి కానీ నేను ఎట్లా బిజినెస్ చేయాలో కానీ కొంచెం ఐడియా ఇస్తాను, అందుకే వస్తారు మేడం హోల్సేల్ వాళ్ళు తీసుకోవడానికి వాళ్ళకి.
అండ్ ఇంకోటి తెలుసా, ఆల్మోస్ట్ నేను కిన్నెరలో తీసుకుంటానన్న మాటే కానీ నా శారీస్ అన్నీ కూడా ఇది కట్టుకోండి మీకు బాగుంటుంది అని చెప్పేసి మేడమే సెలెక్ట్ చేసేది. బాగా సెలెక్ట్ చేస్తారు మేడం మీరు. అండ్ ఈ శారీ ఎంత కాస్ట్ పడుతుంది చెప్పండి? 8000 9000?
ఇది 35 మేడం, 3500.
రియల్లీ 3500 రూపీసా?
అవును మేడం, ఇవన్నీ మిక్స్ ఐటమ్ మేడం, సాఫ్ట్గా ఉంది, పవర్లూమ్ ఐటమ్ అనమాట.
ఇంత సాఫ్ట్గా ఉంది మేడం ఇది, పవర్లూమ్ ఇది.
ఇప్పుడు అవును మేడం, పవర్లూమే ఇలా ఉంది, చాలా బాగుంది.
ఆహా, చాలా బాగుంది. 3500 రూపీస్లో బెస్ట్ బడ్జెట్ ట్రెండింగ్లో. దీంట్లో సెకండ్ కలర్ మన దగ్గర లావెండర్ కలర్ అవైలబిలిటీలో ఉందండి. సో
ఇవి కానీ మీకు 6 9కి 3 పెట్టా కదా ఆఫర్, వాటిల్లో ఇవి కలెక్షన్
ఓకే, 6 9కి 3 శారీస్ ఇవి.
3 శారీస్లో
సో మొత్తం ఇవి టిష్యూ ప్యాకా అన్నీ కూడా సెమీస్ పవర్ లూమ్స్ అండి ఇవన్నీ కూడా.
టిష్యూ ప్యాకే మేడం. అవును
ఇక్కడ పట్టు అయితే పట్టు చెప్తామండి, ప్యూర్ అనేది. సెమీ అంటే సెమీ చెప్పేస్తాము. సో అసలు చాలా మంది అడుగుతున్నారు మేడం, ఇదేంటి మేడం ఇంత బాగుంది డిజైన్, చాలా బాగుంది.
బాగుంది మేడం అసలు ఐటమ్.
అసలు ఎందుకు ధర్మవరం వాళ్ళు సెమీస్ స్టార్ట్ చేయాలి మేడం అసలు?
అవును మేడం, ప్యూర్ ఐటమే. మా తాత వాళ్ళు అప్పుడంతా ప్యూర్ ఐటమ్ ఇస్తుండ్రి మగ్గాలు వాళ్ళకి. అంటే చుట్టుపక్కల పల్లెలకి సైకిల్లో వచ్చి అమ్ముతా అంటారు కదా అప్పుడు పాతకాలంలో 60sలో. అప్పటి నుంచి హోల్సేల్ బిజినెస్ మేడం మా తాత వాళ్ళది. అక్కడి నుంచి సప్లై నాకు. నేను ఎందుకు తక్కువకి ఇస్తానంటే బయట షాప్స్ మా మామ వాళ్ళు సప్లై చేసేది ఒక 500 మార్జిన్ పెట్టుకుని చేస్తారు. నాకు ఆ మార్జిన్ పెట్టుకోరనమాట, ఓన్గా ఇస్తారు. నేను ఆ బడ్జెట్ నేను 200 పెట్టుకుని నేను అమ్ముతా. అంటే బయట కన్నా నేను తక్కువకి ఇవ్వగలుగుతున్నా అనేసి.
ఓకే, వస్తుందా? నేను నాకు తెలిసి మీ దగ్గర చూసినట్లున్నా. ఇది పెళ్లి కూతురుది ప్యూర్ లో ఉన్నది ఏట సేమ్ ఇదే ఒక ఇది ఈ డిజైన్ లాగానే.
ప్యూర్లో ఉన్నాయి మేడం, ఇవి చూపిస్తాను ప్యాటర్న్స్. అవును మేడం, ఇది సెమీలో 35 మేడం, 3500.
ఓకే, ఇప్పుడు సెమీస్ పవర్ లూమ్ ఎంత వస్తుంది మేడం? నాకు నిజంగానే పట్టు సారీస్ పైన ఇంట్రెస్ట్ ఏం అనిపించట్లా. ఒక ఈ 2 వీక్స్ నుంచి మీరు తెచ్చే పట్టు సారీస్ పైన నిజంగా పట్టు సారీస్ పైన ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే ఫ్యాన్సీ రేటే పట్టు వచ్చేస్తుంది ఇక్కడ.
అవును, ఫ్యాన్సీనే ఎక్కువ రేటు ఉంటున్నాయి మా దగ్గర.
సో ఎంత చక్కగా ఎక్కువ రేట్ ఉంటున్నాయి, పట్టు వచ్చేస్తుంది. లగ్జరీగా బాగా మంచిగా కట్టుకొని పోవచ్చు కదా అనిపిస్తుంది నాకు.
సో ఇవన్నీ 3,500.
చాలా కంఫర్ట్ మేడం ఇవి, వాషబులే మరి ఇవైతే.
ఇది మరి కొంచెం రఫ్ అనిపిస్తుంది కదా మేడం.
కొంచెం.
సో చూడండి, ఇట్లా ఎలిఫెంట్ కొంచెం స్టిఫ్ అనిపిస్తుంది, అంటే కట్టే కొద్దీ ఇది వస్తుంది అనుకుంటున్నా నాకు తెలిసి. ఎలిఫెంట్ బార్డర్తో ఇట్లా లీఫీ స్టైల్ వచ్చేసింది, ఎంత బాగుందో. 3500 రూపీస్లో ఈ శారీస్ అనమాట. సెమీ పట్టు పవర్ లూమ్ వస్తాయండి ఇవి. నెక్స్ట్ ప్యూర్ పట్టు శారీస్ అండి. కిన్నెర పట్టు శారీస్లో 6000 రూపీస్ నుంచి అందుబాటులో అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా ఎంత రేంజ్? అన్ని ఒకే రేంజ్ మేడం ఇవి?
అన్ని 6 వస్తాయి మేడం ఇవి.
6000 ప్యూర్ పట్టు బై పట్టు, ఆపోజిట్ కాన్సెప్ట్లో బార్డర్స్ ఉన్నాయి.
ప్యూర్ పట్టు బై పట్టు మార్కెట్లో.
మీరు ఒకసారి చూడొచ్చు.
అవును,
ఒకసారి మ్యాంగో బుటాస్ కానీ ఇట్లా డిఫరెంట్ బుటాస్తో వచ్చాయి. ఇది చూడండి కొత్తగా ఉంది అసలు. బ్లాక్ అది dark blue.
dark blue madam, navy blue.
So మామూలుగా అయితే పట్టు బై పట్టు సారీస్ అండ్ ప్యూర్ పట్టు సారీస్ మార్కెట్ ప్రైస్ 8000 9000 ఉంటుందండి. కిన్నెర వాళ్ళ దగ్గర 6000 నుంచి మొదలవుతుంది. సో అట్లా అని చెప్పేసి మనము 100% పట్టే ఇస్తున్నాం కదా మేడం, మిక్స్ అనేది.
అవును మేడం, ప్యూర్ పట్టే ఇస్తున్నాము.
ఓకే, 6000 రూపీస్లో ఇంకా వెరైటీస్ ఇవన్నీ కూడా కదండి.
అవును మేడం, 6000.
ఓకే, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదా మేడం దీంట్లో.
వేరు వేరే ఉన్నాయి మేడం. ఇవి కాంట్రాస్ట్ వస్తుంది మనకి. ఈ ఐటెంలో కాంట్రాస్ట్ పెట్టించాను చూడండి, ఇలా ఉంటుంది
ఓకే, బాడీ పార్ట్ ఇట్లా వస్తుందా ఇట్లా?
బాడీ పార్ట్ ఇది మేడం. ఈ కలర్ డార్క్, అవును, లైన్స్ ఆరెంజ్, ఆరెంజ్ మేడం.
ఓకే, ఫ్లవర్ బూటా టైప్ వచ్చింది. అమ్మో, ఇది చాలా బ్రైట్ ఉంది పళ్ళు. పళ్ళు చాలా బ్రైట్ వచ్చింది, బాగుంది.
అవును,
ఇట్లా ఆపోజిట్ కాన్సెప్ట్లో వస్తుంది. సో 6000 రూపీస్లోనే మీరు ఎంత మంచి శారీస్ తీసుకోవచ్చు చూడండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ ఉంటాయి, మరి హెవీ వెయిట్ కూడా ఏమి ఉండవు.
ఇలా ఉంటుంది బాడీ పార్ట్.
బాడీ పార్ట్ ఇలా ఉంటుంది. ఓకే చూడండి, దీంట్లో 6000 రూపాయలు వెరైటీస్ చాలానే ఉన్నాయి. ఇంకా చిన్న బార్డర్ కావాలంటే కూడా అలాంటి వాళ్ళకి కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంది చూడండి. ఒకసారి చిన్న బార్డర్ చాలా మంది అడుగుతున్నారు మేడం, చిన్న బార్డర్ శారీస్ అని చెప్పి.
అవును మేడం, అందుకే ఎక్కువగానే ఉన్నాయి ఇంకా మన దగ్గర.
చూడండి,
కొన్ని మోడల్స్ మాత్రమే ఊరికనే చెప్తున్నాను.
ఓ ఇది పళ్ళు బాగుంది, నైస్. సో నెక్స్ట్ రేంజ్ చూద్దాం. అన్ని ఫిక్స్డ్ రేట్స్ ఇప్పుడు మనం.
ఫిక్స్డ్ రేట్ మేడం ఇప్పుడు అన్నీ 6కి వచ్చేస్తాయి అన్నమాట.
ఓకే
ఇవి మార్కెట్లో 6,500 నుంచి 8,500 వరకు ఉన్నాయి ఇవి. దాంట్లో అయితే ఒక 20 వస్తాయి మేడం కలర్స్.
ఓకే ఓకే, కొత్తది నేర్పిస్తున్నారు ఇది.
ఇది కొత్త మోడల్. అవును మేడం, కొత్త మోడల్.
చూడండి శారీ ఎట్లా ఉంటుందో. ఇది పళ్ళు పాటు, బాడీ పార్ట్ వచ్చేటప్పటికి ఇట్లా మొత్తం ఇది పికాక్ డిజైన్ వచ్చింది.
అవును, చిన్న పీకాక్ది గట్టి నేత మేడం, గట్టి నేత చిన్నగా బుటాస్ వస్తాయి అన్నమాట.
అక్కడ బుట్ట వచ్చింది, పికాక్ వచ్చింది, ఇట్లా నిలువుగా లైన్స్ వచ్చాయి, గట్టి నేత. దీంట్లో ఇంకా మగ్గంలో రన్ అవుతున్నాయా?
ఈ ఫ్లవర్ బుట్టాకిను ఇది సింగిల్ పోగు వేస్తాం మేడం, ఇది జరీ, అందుకే లైట్ వీవింగ్ ఉంటుంది. ఇది థిక్ వీవింగ్ అనమాట.
అవును, గట్టి బుట్ట అంటారు దాన్ని.
ఇది సేమ్ జరీనే, క్వాంటిటీ కానీ సేమ్ జరీనే, కాకపోతే అది దగ్గరికి నేసినాను కానీ చిట్టిగా వచ్చింది. ఇది సింగిల్
అదేలేండి, అదే అదే అర్థమైంది. అది పెద్దగా వెడల్పు చేస్తారు, చిన్నగా చేస్తారు.
వెడల్పు జరీ మాత్రం ఒకటే క్వాంటిటీనే పడుతుంది దానికి దీనికి.
ఓకే అంతే. నెక్స్ట్ ఏం శారీస్ మేడం ఇవన్నీ కూడా ఎంత రేట్లు వస్తాయి?
కొంచెం పెద్ద బార్డర్ మేడం ఇది, వీవింగ్ కొంచెం ఎక్కువ ఉంటుంది జరీ. 6500 అంతే, మనం ఎక్కువ కాస్ట్ ఏం పెట్టలేదు.
శారీ ఎంతో బ్రైట్గా ఉంది మేడం.
ఇది మీనా వీవింగ్ వస్తుంది. ఈ థ్రెడ్ కానీ మళ్ళీ చిన్ని బుటీలో బటర్ఫ్లైలో చిన్నది థ్రెడ్ మారుస్తాం అన్నమాట.
చూడండి, బటర్ఫ్లైలో ఇక్కడ మీనా బుట్టే వచ్చింది. ఓకే,
ఇలా వస్తుంది.
చాలా బాగుంది మేడం శారీ.
ఆల్మోస్ట్ ఒకటే వేపిస్తాను మేడం. ఈ బాడీ కలర్ చేంజ్ అవుతుంది అనుకోండి, ఇప్పుడు ఇట్లా ఎల్లో కలరే బార్డర్స్ దాదాపు ఇట్లనే వచ్చేస్తాయి. కలర్ చేంజ్ బార్డర్స్ ఒకటే పెట్టేసి మీకు.
6500 rupees fixed price.
అవును,
కానీ ఇది పింక్ యాక్చువల్గా మనకు ఈ పింక్ మన దగ్గర ఉంటాయి కానీ సారీస్, కానీ ఈ కాంబినేషన్ చాలా బాగుంది మేడం.
బాగా సేల్ అవుతుంది మేడం ఈ కలర్. ఈ కలర్ ఎక్కువ సేల్ ఉంది ఇప్పుడు పింక్ నాకు.
ఈ బార్డర్ చాలా బాగుంది, కట్టుకున్నా కూడా రిచ్ ఉంటుంది.
ఈ లావెండర్ కానీ ఇది కానీ అంతే, కొంచెం ఆ బార్డర్ ఈ బార్డర్ సేమ్ అన్నమాట. బార్డర్ <laughs> కొత్త డిజైన్ మేడం.
ఇదేంది కొంచెం కమ్మల డిజైన్ లాగా ఉంది ఇది. ఓకే,
బుటీస్ రివర్స్, ఒకటి ఇట్లా ఒకటి అట్లా, రివర్స్ మ్యాంగో బుటీస్
ఒకటి అట్లా. ఓకే, మ్యాంగోతో పళ్ళు పాట అంతా 6500 రూపీస్ అండి. కానీ ఏ మాట ఆ మాట చెప్పాలి మేడం, ఈ ప్రైస్ ఖచ్చితంగా దొరకవు.
ఇది బయట 8,500 నుంచి 12,500 వరకు షోరూంలో అమ్ముతారు మేడం. ఇది ఈ మోడల్స్ గ్యాప్ బార్డర్, చిన్న గ్యాప్ బార్డర్ 6,500. అదే పెద్ద గ్యాప్ బార్డర్ అయితే 8,500 వస్తుంది.
ఓకే, 6500 రూపీస్లో కొన్ని శాంపుల్ చూపించామండి. మీ స్టోర్కి వస్తే ఇంకా వెరైటీస్ చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ పట్టు శారీస్లో మనకు బిగ్ బార్డర్ శారీస్ అనమాట. ఇవి యాక్చువల్గా మనకు ప్రైస్ చాలా తక్కువ బడ్జెట్ అండి, మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే 8500 రూపీస్లో వీళ్ళు ఇస్తున్నారండి. బిగ్ బార్డర్తో ఉన్నవి, ఇంకా ఆల్ ఓవర్ మొత్తం వీవింగ్ ఉంటుంది అనమాట. మొత్తం శారీ పట్టు బై పట్టు వస్తుంది. ఒకసారి ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు మేడం, చూడండి ఒకసారి.
చాక్లెట్ కలర్ అందరూ అడుగుతున్నారు మేడం ఎక్కువ. Dark combination, rust chocolate bottle
dark bottle green పైన మనకు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా అలానే వస్తుంది. సో ఆల్ ఓవర్ మొత్తం అంతా కూడా చాక్లెట్ కలర్ ఉంటుంది అనమాట శారీ అంతా కూడా. దీనిపైన మొత్తం గోల్డ్తో వీవింగ్ అనమాట, గోల్డ్ జరీ వీవింగ్ వస్తుందండి, చాలా బాగుంది. అండ్ ఇవి బాగా నచ్చాయండి నాకు గ్యాప్ బార్డర్ పైన. ఇది చూడండి ఒకసారి, ఇలా ఇలా బాడీ పార్ట్ ఇలా ఉంటుంది. బార్డర్ పార్ట్ వచ్చేటప్పటికి గ్యాప్ బార్డర్ మొత్తం పెద్ద బార్డర్ వస్తుంది. ఆల్మోస్ట్ ఎన్ని ఇంచెస్ ఉంటుంది మేడం ఇది?
12 inches.
12 inches border వస్తుంది చూడండి. ఇవన్నీ కూడా 8500 రూపీస్. మొత్తం ఇప్పుడు డిస్ప్లే చేసిన ఐటమ్ అంతా కూడా మనకు 8500 రూపీస్.
అవును మేడం,
ప్యూర్ పట్టు సారీస్ కాబట్టి మనం ఎక్కువ కూడా ఓపెన్ చేయలేము ఇంకా. సో ఒక్కసారి మీకు ఒక్కొక్క దాంట్లో ఒకటి రెండు మాత్రమే ఓపెన్ చేస్తున్నాము. మీరు ఇక్కడికి వస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే చూడొచ్చు అనమాట. మీకు చూడండి, క్వాలిటీ చెక్ చేసుకోండి అండ్ కాస్ట్ కూడా మీరు కంపేర్ చేయండి. మీకు మంచిగా రీజనబుల్ అనిపిస్తేనే తీసుకెళ్ళండి, ఎందుకంటే మేము ఎంత గట్టిగా ఎందుకు చెప్తున్నాం అంటే ప్రైజెస్ అనేది రీజనబుల్ ఉంది కాబట్టి. గోల్డ్ అంటాం కదండి, చెక్స్ ప్యాటర్న్ మళ్ళీ అగైన్ ట్రెండింగ్ అవుతుంది. యాక్చువల్గా చెప్పాలంటే vintage collection. So checks pattern లో శారీస్ లాస్ట్ మంత్ ఎన్ని సేల్ చేశారో అసలు మాధవి గారికి గుర్తులేదు, అన్ని పోయాయి కదా చెక్స్ లో అయితే.
బాగా పోయినాయి మేడం చెక్స్. ఇప్పుడు బార్డర్ లేకుండా కానీ కొత్తగా నేర్పిస్తున్నాను. 20 శారీస్ అప్పుడే ఒక మోడల్ చూపించా మీకు, ఇట్లా మంగళగిరి టైప్ చెక్స్ అది వస్తుంది. అంటే అది లైట్ వెయిట్ వస్తుంది పట్టు బై పట్టు.
ఓకే, జరీ వస్తుంది.
ఇది జరీ వస్తుంది బాగా.
ఎంత వస్తుంది మేడం ప్రైస్ ఇవన్నీ కూడా?
ఇవంతా 9000 వస్తుంది మేడం.
9000. సో ఒకసారి చూస్తే మీకు బార్డర్ కూడా మీకు 9 ఇంచెస్ బార్డర్ వచ్చినట్లు ఉంది దీనికి.
చూడండి సారీ గ్యాప్ బార్డర్ ఉన్నాయి, ఇందులో బిగ్ బార్డర్ ఉన్నాయి. చెక్స్ ప్యాటర్న్ లో విత్ మ్యాంగోస్ ఫిల్లింగ్ ఉంటుంది అనమాట మొత్తం వీవింగ్ అంతా కూడా. ఆపోజిట్ కాన్సెప్ట్ తో పళ్ళు అండ్ బ్లౌజెస్ వస్తాయండి. 9500 rupees, 9000 rupees.
9000 madam.
Okay, కానీ మీరు 1000 రూపాయలు 1000 రూపాయలు కాస్ట్ చెప్పే కొద్దీ నాకు ప్రతి దాంట్లో ఉన్నప్పుడు తెలుస్తుంది వేరియేషన్.
Soft madam.
అప్పుడే
అంటే డిజైన్ ఎక్కువ ఉంటుంది మేడం అంతే.
డిజైన్ ఎక్కువ ఉంటుంది, అప్పుడే మీకు రిచ్గా కనిపిస్తుంది.
క్వాలిటీ మాత్రం అదే, డిజైన్ ఒకటి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది,
పట్టు క్వాలిటీ అయితే డిజైన్ ఎక్కువ ఉంటుంది అంతే. బార్డర్ పెద్దగా ఉండడము, బాడీలో వీవింగ్ ఎక్కువ ఉండడం వల్ల కాస్ట్ అనేది మనకు డిపెండ్ అవుతుందండి.
వీవింగ్ ఎక్కువ ఉండడం.
9000 రూపీస్ ఉన్న శారీస్ చెక్స్ లో కావాలనుకున్న వాళ్ళు ఒక్కసారి చూడండి. శారీస్ అయితే స్టాక్ వచ్చింది. ఇందులో పట్టు శారీస్ చూద్దామండి. ఇవే రేంజ్ వస్తుంది మేడం మనకు?
ఇవి కానీ మేడం మనకి 9 వస్తుంది మేడం, 9000 వస్తుంది.
9000. మీరు అక్కడ వెళ్ళింది, నా మైండ్ ఇక్కడికి వెళ్ళింది.
ఇంతకుముందు ఇది అసలుకి ఈ కాంబినేషన్ చాలా మంది అడుగుతున్నారు మేడం. ఇది ఆరెంజ్కి లైన్స్లో తీసుకురమ్మని.
ఆరెంజ్ కాయిన్ బుట్ట బాడీ అంతా కూడా.
అదే చిన్న లైన్స్ మేడం,
ఇది బాగుంది. 9000 శారీ. ఓకే,
బ్లౌజ్ కానీ లైన్స్ ఇలా.
బ్లౌజ్ లైన్స్ వచ్చింది. ఓకే, నైస్, బాగుందండి.
లైన్స్ ప్యాటర్న్కి చెక్స్ ప్యాటర్న్కి మనము లైన్సే వేస్తున్నాం మేడం బ్లౌజ్ కానీ. ఇది చూడండి చిన్న లైన్స్, మీరేమో టిష్యూ కాదు మేడం, లైన్సే.
లైన్స్ టిష్యూ కాదు కదా? ఆహా, ఓకే,
అందులో ఈ పీకాక్ డిజైన్ చూడండి ఎంత హైలైట్గా ఉందో, జరి మీనా బుట్ట మాదిరి
అవును అవును. ఈ డిజైన్లు ఎట్లా తయారు చేస్తారేమో కానీ ఫస్ట్ కాలు మొక్కల వాళ్ళకి అసలు ఎంత బాగా చేస్తారో డిజైన్లు.
చిన్న డిజైన్స్ మేడం ఇవి. టైం పడుతుంది బాగా ఈ మీనాకరీ వేసి కలర్ చేంజ్ చేయడానికి.
సో 9000 రూపీస్లో ఉన్న శారీస్ అనమాట ఇవన్నీ కూడా.
అసలు
ఒకటి రెండు ఓపెన్ చేసాము, ఇంకా చాలానే ఉన్నాయి స్టాక్ అంతా కూడా కిన్నెరాలో. చూడండి ఒకసారి. ఓకే,
కస్టమర్స్ అడిగిండే కలర్స్ అన్నమాట. ఇది పవర్ లూమ్ అనమాట,
హ్యాండ్లూమ్ కాదు.
హ్యాండ్లూమ్ కాదు, పవర్ లూము 20 మిక్స్ అనమాట, ప్యూర్ కానీ కాదు.
ఓకే ఓకే, 80 ప్యూర్ వస్తుంది.
80 ప్యూర్ వస్తుంది, 20 మిక్స్.
ఓకే,
కానీ ఇవి మన దగ్గర ప్యూర్ ఐటమ్స్ ఇలానే ఉన్నాయి సేమ్. అవి వచ్చేసి 19,000 వస్తుంది అనమాట ప్యూర్ ఐటమ్.
ఓకే, ఇప్పుడు 20 మిక్స్ ఉండడం వల్ల ఎంత వస్తుంది మనకు?
10,000 లోపలే వస్తుంది మేడం.
10 పవర్ లూమ్ అవ్వడం వల్ల 20 మిక్స్ ఉండడం వల్ల 10 బిలో వస్తాయి ఇవన్నీ.
అవును మేడం,
సో ఇవే మనకు హ్యాండ్లూము 100 to 100 అయితే మనకు 15 పైననే వస్తాయి అని.
15 పైన 19 లోపల,
సో మ్యాక్సిమం మీకు ఎంత 5-6 వేలు తేడా ఉంది అయితే డబల్.
డబల్ మేడం, డబల్ తేడా.
ఓకే, ఒకసారి చూడండి దీంట్లో వెరైటీస్. ఎవరైనా బడ్జెట్లో కావాలి కొంచెం అనుకున్న వాళ్ళకి ఒకసారి చూడండి. 20
కానీ ఇది బయట ప్యూర్ అనే అమ్ముతారు మేడం, తెలియకపోతే.
అదేలేండి, తెలియకపోతే ఇంకా అవే ఇంకా 80-20తో ఉందన్నమాట ఇది.
అందులో వైట్ జరీ పెట్టించాను అనమాట.
ఓకే
జరీ అంతా మీకు గోల్డ్ కాకుండా కాపర్ సిల్వర్.
ఓకే ఓకే, కానీ ఇప్పుడు ఇది ప్యూర్ లాగానే ఉంది.
ప్యూరే అని అమ్ముతున్నారు మేడం, ప్యూర్ లాగానే ఉంది, ఏముంది మనం చెప్తున్నాం అంతే, ఇది మిక్స్ ఐటమ్ అనేసి.
ఓకే
బడ్జెట్ వాళ్ళ ఇష్టం మేడం, వాళ్ళు ఎఫర్ట్ చేయగలిగితే ప్యూరే ఇస్తాము. ప్యూర్కి ఏమంటే సిల్క్ మార్క్ ఇస్తాము, ఇది ఇవ్వలేము.
ఓకే, శారీస్ అండి ఇవన్నీ కూడా ఈవినింగ్ పార్టీస్ రిసెప్షన్ చాలా బాగుంటాయండి. నిజంగా నేను స్టార్టింగ్ చూసి ప్యూర్ పట్టు శారీస్ 15,000 శారీస్ అనుకున్నా, కానీ మాధవి గారు షాక్ ఇచ్చారు నాకు. ఎంత బడ్జెట్ చెప్పండి ఇంకా నన్ను.
10,000 లోపలే మేడం ఇవి.
సో ఇది మనకు పవర్ లూమ్ వస్తుంది,
పవర్ లూమే వస్తుంది, ప్యూర్ కాదు మేడం ఇది, కానీ పవర్ లూమే.
ప్యూర్ కదంటే అంతా ప్యూర్ కానీ కాదండి, 80-20తో వస్తుందా మేడం?
80-20తో వస్తుంది మేడం.
ఓకే
అంటే జరీ కానీ క్వాలిటీ తక్కువ మేడం, అది నేను చెప్పేది. ఇదంతా జరీనే.
ఓకే, పట్టు ఎక్కువ ఉంది, దీంట్లో జరీ ఎక్కువ ఉంది.
అంతకుముందు చూపించిన దాంట్లో పట్టు ఉంది, జరీ దీంట్లో జరీ ఎక్కువ ఉంది. మీకంతా నీకు బయట
ఎందుకంటే జరీ ఎక్కువ పెట్టడం వల్ల ఈవినింగ్ రిసెప్షన్స్కి పార్టీస్కి కొంచెం ఎక్కువ.
చాలా బాగుంటాయి మేడం ఇది. అసలు పెళ్లి కూతురు తక్కువ బడ్జెట్లో అంటే దీనికి వెళ్ళిపోవచ్చు అనమాట 10 లోపల. ఇదే మనకి 1 lakh వరకు క్వాలిటీ ఎక్కువ పెడితే 1 lakh వరకు అనుకోవచ్చు ఈ ఐటమ్స్.
1 lakh వరకు ఉన్నాయి డిజైన్స్ అన్ని. ఓకే, కానీ నన్ను నిజంగా నేను అనుకోలే మేడం ఇది ఈ బడ్జెట్ అని.
జరీ తక్కువ, పవర్ లూమ్ మేడం. పవర్ లూమ్ జరీ తక్కువ. ఈ కలర్ సీ గ్రీన్ కలర్ ఎక్కువ ట్రెండ్లో ఉంది ఇప్పుడు ఈ ఐటెంలో మనకి.
ఓకే, బిలో 10లో మనకు పెళ్లి కూతురు శారీస్ చూస్తున్నట్లయితే చూడండి 80-20తో వస్తుంది అనమాట. 20 మిక్స్ ఉంటుంది, 80 మనకు జరీ ఉంటుంది, ఎక్కువ శాతం జరీ ఉంటుంది అనమాట దీంట్లో పట్టు కంటే కూడా.
ఇది చూడండి, ప్యూర్లో కావాలన్నారు కదా మేడం, ఇంతకు ముందు కనుక్కోలేకపోయినాము ప్యూర్ ఏదో మిక్స్ ఏదో అనేసి.
ఇవన్నీ ముందర పెట్టారు. అవును,
ఇది ప్యూర్ ఐటమ్ మేడం, ఇది
ఓకే, ప్యూర్ పట్టు పెళ్లి కూతురు శారీస్.
ప్యూర్. అవును మేడం, సెల్ఫ్లో బాగా ఉంటాయి మేడం బార్డర్స్, చిన్న వీవింగ్ చాలా బాగుంటుంది.
అండ్ నాకు ఈ బార్డర్స్ అన్ని భలే నేర్పించారు మేడం ఈసారి మీరు. చూడండి ఎంత బాగుందో. సెల్ఫ్లో
బాడీ పార్ట్ కానీ చాలా బాగుంటాయి మేడం ఇది.
ఆమె డ్యాన్స్ చేస్తుంది బాగా, ఎంత బాగా కనిపిస్తుందో శారీ. ఆల్ ఓవర్ అంతా ఇదే వర్క్ అండి.
మొత్తం వచ్చింటుంది మేడం, ఆల్ ఓవర్
నాకు తెలిసి ఆల్ ఓవర్ ఉంది కాబట్టి మనకు రేంజ్ కూడా అదే రేంజ్లో వస్తుంది. ఎంత మేడం, 15 18?
వస్తుంది మేడం, 20 లోపల వస్తాయి, 20 లోపల వస్తాయి.
20 లోపు వస్తుంది. ఓకే, చూడండి మొత్తం ఆల్ ఓవర్ అంతా వీవింగ్ చూడండి, ఇదంతా కూడా ప్యూర్ ఐటమ్.
ఆల్ ఓవర్ ప్యూర్ ఐటమ్ మేడం. దీనికి సిల్క్ మార్క్ వస్తుంది.
చూడండి వెరైటీస్ అన్నీ ఒకసారి
ఇదైతే భలే వెళ్ళిపోతుంది మేడం, మాకు ఒకటొకటి పీసే మిగులుతుంది ఈ డిజైన్స్లో, చాలా బాగుంటుంది.
కడితే చాలా బాగుంటుంది ఇది.
చాక్లెట్ కలర్ ఇవి అంతే మేడం, ప్యూర్ ఐటమ్స్.
ఇవి మీ దగ్గర ఉన్నవి అన్ని సెల్ఫ్లోనే,
ఎల్లో, అవును మేడం, ఎల్లో బాగుంది, మస్టర్డ్ ఎల్లో పెళ్లి కూతుర్లకి ప్యూర్లో.
మస్టర్డ్ ఎల్లో
కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా వేయచ్చు.
ఆపోజిట్లో ఏదన్నా మంచి రెడ్లో వేసారంటే బాగుంటుంది. వావ్,
ఈ కలర్ చాలా బాగుంటుంది మేడం కడితే.
ఇది వీవింగ్ కూడా ఇట్లా ఎంబోజ్ లాగా హైలైట్ అవుతుంది, గమనించారా మీరు?
అవును మేడం, ఫ్లాట్గా ఉండదు మేడం ఇది.
ఫ్లాట్గా లేదు వీవింగ్,
ఫ్లవర్స్ అంతా మీకు ఎంబోజ్ మాదిరి వచ్చేస్తుంది కొంచెం.
ఇట్లా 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 హైలైట్ అవుతుంది బాగా.
Chocolate colour.
Chocolate colour
ఇది మామూలే మేడం, రెడ్ ఎన్ని నేపించినా వెళ్ళిపోతున్నాయి.
వెళ్ళిపోతున్నాయి. ఈ మెయిన్ ఏంటి ఈ డిజైన్ అందరూ ఫిదా అయిపోయారు బాగా.
రెడ్ ఆరెంజ్ డిజైన్కి, red orange.
So next red orange fast moving అయితే లాస్ట్ వరలక్ష్మి వ్రతం నుంచి రెడ్ బాగా ఫేమస్ అయిపోయింది.
అవును మేడం, రెడ్ ఆరెంజ్ మా దగ్గర ఎక్కువ మేడం, వైలెట్ అట్లాగానే ఎక్కువే.
పెళ్లి కూతురు వాటిలో కాంట్రాస్ట్ అయితే మనకి ఎంత తేడా వస్తుంది మేడం ప్రైస్?
కాంట్రాస్ట్ ప్యూర్. ఇది ఒక 3000 తేడా వస్తుంది మేడం, 20 పైన వస్తుంది.
3000 తేడా వస్తుంది.
చూడండి ఇవన్నీ కాంట్రాస్ట్ అనమాట, రిచ్గా ఉంటాయి మీకు, చాలా బాగుంటాయి అన్నమాట.
రిచ్ ఉంది బార్డర్. Wow, nice.
Orange sea green ఎక్కువ అనమాట మా దగ్గర. ఇది చూసేకట్లుంది కానీ ఓపెన్ చేస్తే రిచ్ పళ్ళు బ్లూ వస్తుంది, రిచ్ పళ్ళు.
కట్టితే
ఇది కానీ ఎక్కువ సేల్ ఉంది మేడం. ఇది బ్లాక్ లాస్ట్ టైం చూపించాము ఇట్లాంటిది బ్లాక్.
బ్లాక్ ఇది?
లాస్ట్ టైం మనము చాక్లెట్ ఏమో చూపించాము, ఇది బ్లాక్ చూడండి, ఇది కానీ బాగుంది.
ఆహా, ఓకే ఓకే. మీరు మనకు 3-5 ఇచ్చిన ప్యాటర్న్ ఆల్మోస్ట్ ఇట్లానే కదా సెమీలో?
అవును మేడం, సెమీలో అవి వింటేజ్ కలెక్షన్ 3-5లో. ఇవన్నీ ఇప్పుడు ట్రెండ్లో ఉన్నాయి మేడం ఈ కలర్స్ అన్ని.
ఓకే, ఈ డిజైన్ కూడా బాగుంది, నైస్. ఓకే, సో గైస్ చూసారు కదా అండి. సో ఇట్లా ప్యూర్ పట్టు సారీస్ దగ్గర నుంచి సెమీ పట్టు సారీస్లో 3500 రూపీస్ నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతాయండి. అలాగే మనకి లాస్ట్ 15-20 డేస్ నుంచి 5500 రూపీస్కి 3 సెమీ పట్టు సారీస్ ఇస్తున్నాము. ఆ ఆఫర్ అనేది ఇంకా ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుందండి. పెళ్ళిళ్ళ సీజన్ కమింగ్ అంతా మాఘమాసం వరకు పెట్టండి మేడం, ఆఫర్ బాగుంటుంది.
సప్లై మాత్రం ఎక్కువే చేస్తున్నాను మేడం,
ఎందుకంటే ఎక్కువ క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, అంతా ఉంది కదా.
వీలైనంత ఎంత ట్రై చేస్తున్నాను.
ట్రై చేయండి వీలైనంత వరకు. సో ఇలా పెళ్లి షాపింగ్ కానీ పెట్టుబడులు శారీస్ కావాలన్నట్లయితే మీరు ఒకసారి రండి. నేను ఒకటే చెప్తున్నానండి, సో శారీస్ అనేది యాక్చువల్లీ మనకు ఏరియాని బట్టి, సో అక్కడున్న మార్కెట్ని బట్టి ప్రైస్ అనేది డిపెండ్ అవుతుందండి. సో వీళ్ళు ఓన్ మగ్గాల నుంచి తయారు చేసిన శారీస్ కాబట్టి ఖచ్చితంగా మీకు ఎవ్రీ శారీ పైన కూడా 1000 రూపీస్ తక్కువ తక్కువ డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఒక 10 శారీస్ కొనేటప్పుడు 10,000 రూపాయలు ఎట్ ఎ టైం మీకు తగ్గిందంటే అది స్టిచ్చింగ్కో దేనికో దానికి యూజ్ అవుతుందండి మనకు. ఒకసారి ఆలోచించండి, శారీస్ ఒకసారి నచ్చితేనే చూడండి, ఒకసారి తీసుకెళ్ళండి.
చిన్న శారీస్ మీద 1000 రూపాయలు తగ్గుతుంది, పెద్ద శారీస్ మీద 10,000 మిగులుతుంది బయట మార్కెట్లో కన్నా మన దగ్గర ఒక్కొక్క శారీ మీదే.
అవునా, అంత డిఫరెన్స్ ఉంటుంది. ఓకే, అండ్ అవును, అండ్ వీళ్ళ అడ్రస్ అన్ని కిన్నెర పట్టు కమలానగర్లో అయితే ఉంటారండి. ఇక్కడ వైభవ్ జ్యువెలరీ ఉంది కదండి, దాని పక్కన సందులో కొంచెం ముందుకు రాగానే మునిరత్నం బస్ డిపోకి ఆపోజిట్ లోనే ఉంటుంది కిన్నెర పట్టు సారీస్ అని. పట్టు సారీస్ ఒకటే కాదు, ఫ్యాన్సీ సారీస్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. సో ఒకసారి వచ్చినప్పుడు చూడండి. Thank you so much అండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి షాపింగ్ వీడియోస్ అన్ని చూపిస్తాను మీకైతే.